Praise Lord brothers and sisters, ప్రభువైన యేసుక్రీస్తు మహాపరిశుద్ధ నామములో మీ అందరికీ వందనములు. ప్రభువు రాత్రి భోజనము గురించి మనము పరిశుద్ధ గ్రంథములో గమనిస్తూ ఉన్నాం. ఇదివరకే మనం రెండు భాగాల్లో గమనించాం. ప్రభువు రాత్రి భోజనమును రాత్రి మాత్రమే తీసుకోవాలి అని చెప్పేవారు కానీ, లేక సంవత్సరానికి ఒక్కసారి తీసుకోవాలి అని చెప్పేవారు కానీ, లేక నెలకి ఒక్కసారి మాత్రమే తీసుకోవాలి అని చెప్పేవారు పరిశుద్ధ గ్రంథ ప్రకారము లేఖన ఆధారము లేదు అనేది స్పష్టంగా ఒక్కసారి గమనించుకోండి. ఇక పోగా మనం రెండు భాగములు గమనించింది పస్కా పండగ పాత నిబంధనలో ఇజ్రాయేలుకి వారికి ఉన్న 7 పండగలు కూడా సాయంత్రము 6 గంటలకే వారికి మొదలవుతాయి అనేది మొదటి భాగంలో గమనించాం. రెండవ భాగములో ప్రభువైన యేసుక్రీస్తు మనుష్యుడుగా శరీరములో ఈ లోకానికి ప్రత్యక్షమైనప్పుడు ఆయన కూడా పస్కా పండగని సాయంత్రం 6 గంటలకే దాన్ని నెరవేర్చాడు అనేది మనము రెండవ భాగంలో గమనించాం. ఇప్పుడు మూడవ భాగంలో మనం ఉన్నాం. ఈ మూడవ భాగంలో ప్రభువు రాత్రి భోజనముని రాత్రినే చెయ్యాలా లేదా అనేది వాక్యం ఏం చెబుతుందని గమనించడానికి ప్రయత్నిద్దాం. ప్రభువు రాత్రి భోజనమని రాత్రే చెయ్యాలి అని చెప్పేది ఒక పచ్చి అబద్ధమైన బోధ. ఈ బోధను ప్రకటిస్తున్న వారు బ్రెనమ్ గ్రూప్ వారు. గమనించండి సహోదరి సహోదరులారా, ప్రభువు రాత్రి భోజనాన్ని చేయమని చెప్పాడా లేక రాత్రిలో చేయమని చెప్పాడా అనేది ఒకసారి వాక్యాన్ని గమనించండి. 1 కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 23, 24 వాక్యాలు మనం గమనించినట్లయితే, నేను మీకు అప్పగించిన దాన్ని ప్రభు వలన పొందితిని. ప్రభువైన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెని ఎత్తుకొని కృతజ్ఞతస్తులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరం, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీన్ని చేయండి అని చెప్పెను. ఆమేన్. గమనించండి, ఇక్కడ పౌలు గారు కొరింథీలో ఉన్న సంఘములో రొట్టె విరిచేటప్పుడు ఏమని ఆయన ప్రసంగిస్తున్నాడు? 23ని స్పష్టంగా గమనించండి. నేను మీకు అప్పగించిన దాన్ని ప్రభు వలన పొందితిని. ప్రభువైన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని. ఆమేన్. గమనించండి, రాత్రి ఒక రొట్టెని ఎత్తుకొని అనే వాక్యంలో రాయబడి ఉందే కానీ ప్రభువు రాత్రి భోజనం రాత్రి చెయ్యాలి అనే వాక్యము రాయబడలేదు అనేది స్పష్టంగా మనం గమనించుకోవాలి. మరోసారి చెప్తున్నాను, ప్రభువైన యేసు తాను అప్పగింపబో రాత్రి ఒక రొట్టెనెత్తుకొని అనే వాక్యం చెబుతుందే కానీ ప్రభువు రాత్రి భోజనాన్ని రాత్రి చెయ్యాలి అనేది లేఖనము చెప్పలేదు. ఇది కేవలము ఒక మనుష్యుల సాంప్రదాయ బోధనే కానీ వాక్య అనుగుణమైనది కాదు అనేది స్పష్టంగా గమనించండి. ఇక రెండోదిగా మనము వివేచన చేసినట్లయితే సంవత్సరానికి ఒక్కసారి చెయ్యాలి అని చెప్పేవారు పాత నిబంధనలో పస్కాని సంవత్సరానికి ఒక్కసారి తీసుకుంటున్నారు కదా, అదేవిధంగా మనం తీసుకోవాలి అనేది చెప్పడానికి మనం ముందు పెడతారు. కానీ వాక్యం ఏం చెబుతుందంటే 1 కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 24వ వాక్యం, దానిని విరిచి ఇది మీ కొరకైన నా శరీరం, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చెయ్యండి అని చెప్పెను. ఆమేన్. దీన్ని జ్ఞాపకము చేసుకొనుటకై సంవత్సరానికి ఒక్కసారి ప్రభుని జ్ఞాపకము చేసుకుంటామా? ఒక్కసారి మిమ్మల్ని మీరు వివేచన చేసుకోండి. అంత మాత్రమే కాకుండా హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం 10వ అధ్యాయము 23 వాక్యాన్ని గమనించినట్లయితే, కొందరు మానుకొనుచున్నట్లుగా సమాజముగా కూడా మానక ఒకరినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగూ చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకరినొకడు పురుకొల్పవలని ఆలోచించుదాం. ఆమేన్. ప్రభువు రాత్రి భోజనం సంవత్సరానికి ఒక్కసారి తీసుకోవాలి అని చెప్పేవారు ఒక్కసారి పరిశుద్ధ లేఖనంలోని వాక్యాన్ని గమనించండి. కొందరు మానుకొనుచున్నట్లుగా సమాజము కూడటం మానక అంటున్నాడు. అంటే సంగమగా మనము కూడి వచ్చిన ప్రతిసారి కూడా ప్రభువు రాత్రి భోజనం జ్ఞాపకము చేసుకోవాలి అనేది వాక్యము ఖచ్చితపరుస్తుంది. గమనించుకోండి, సంవత్సరానికి ఒక్కసారి తీసుకోవాలి, లేక నెలకి ఒక్కసారి తీసుకోవాలి, లేక దాని చిన్నపిల్లలు కూడా తీసుకోవచ్చు. ప్రభువు రాత్రి భోజనముని రాత్రినే తీసుకోవాలి అని చెప్పేది పరిశుద్ధ గ్రంథ వాక్యానికి విరుద్ధమైన బోధ. ఈ బ్రెన్హామ్ గ్రూప్ చెప్పేది రాత్రిలోనే తీసుకోవాలి అంటారు. ఈ మాటలు 100% దేవుని వాక్యానికి విరుద్ధమైనది. బ్రెన్హామ్ గ్రూప్ సహోదరి సహోదరులారా, ఒక్కసారి వివేచన చేసుకోండి. 1 కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 28వ వాక్యం, కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను, అలాగూ చేసి ఆ రొట్టెని తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను. ఆమేన్. వాక్యము చెప్పేది ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకోవాలి అని వాక్యం చెబుతుంది. ప్రభువు రాత్రి భోజనముని చేయమని చెప్పాడా, లేక ప్రభువు రాత్రి భోజనాన్ని రాత్రి చేయమని చెప్పాడా అనేది మిమ్మల్ని మీరు వివేచన చేసుకోండి, పరీక్షించుకోండి అనే వాక్యం చెబుతుంది. లేక సంవత్సరానికి ఒక్కసారి తీసుకోవాలా, లేక నెలకు ఒక్కసారి తీసుకోవాలా, లేక తీసుకునేవారు ఒక పాస్టరో, ఒక ఫాదరో, లేక సీనియర్ పాస్టరో, దానికి నియమించిన ఒక సపరేట్ వ్యక్తి ఇవ్వాలా అనేది పరిశుద్ధ గ్రంథ ప్రకారముగా లేఖనాలు చెబుతుందా లేదా అని పరీక్షించాలంటే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. ఇంత ఎందుకంటే మాకు ఎలాగైనా మేము తీసేసుకుంటాం, ఇస్తారు సంవత్సరానికి ఒకసారో లేక నెలకు ఒకసారో లేక రాత్రిలోనే తీసుకుంటున్నాం, ఎందుకు మేము వివేచన చేయాలి అని ఒకవేళ అన్నట్లయితే బ్రదర్స్ అండ్ సిస్టర్స్, వాక్యము చెబుతుంది. వాక్యమే సత్యం, జీవం, మార్గం. యేసుక్రీస్తుని అంగీకరించిన ప్రతి ఒక్కరికి కూడా నిత్య జీవాన్నిచ్చేది ఎవరు అని మనం గమనించినట్లయితే, మీరు వెళ్తున్న పాస్టరో లేక డినామినేషన్లో లేక ట్రస్ట్లో లేక నేను వెళ్తున్న ఒక చర్చ్ కానీ లేక నాకు బోధించే ఒక సహోదరుడు కానీ నిత్య జీవాన్ని ఇవ్వడు. నిత్య జీవాన్ని ఇచ్చేది లేఖనం మాత్రమే. లేఖనానుసారంగా మనం నడుచుకుంటే మాత్రమే నిత్య జీవం దొరుకుతుంది అనేది మనందరము గ్రహించాల్సిన ఒక సత్యము బ్రదర్స్ అండ్ సిస్టర్స్. ఇక పోగా మనం గమనించినట్లయితే ఈ రాత్రి భోజనం అని రాత్రే చెయ్యాలి అని చెప్పే ఈ బ్రెన్హామ్ గ్రూప్ వారు పరిశుద్ధ గ్రంథములో నుంచి తీసుకునే వాక్యము అపోస్తల కార్యం 20వ అధ్యాయములో 1 నుంచి 11 వాక్యాల వరకు మీరు చదువుకోండి. కానీ ఇక్కడ నేను 7వ వాక్యాన్ని మాత్రమే చదువుతున్నాను. ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడి ఉన్నప్పుడు మరునాడు వెళ్ళనయ్యుండి వారితో ప్రసంగించుచు అర్ధరాత్రి వరకు విస్తరించి మాటలాడుచుండెను. ఆమేన్. గమనించాలి, ఇక్కడ వారు ఆదివారము రొట్టె విరుచుటకు కూడి ఉన్నప్పుడు అనే మాట మనము స్పష్టంగా గమనించిన తర్వాత మరునాడు వెళ్ళనయ్యుండి వారితో ప్రసంగించుచు అర్ధరాత్రి వరకు విస్తరించి మాటలాడుచుండెను. ఇక్కడ సందర్భము సమయాన్ని గమనించండి ఒక్కసారి. పౌలు గారు మరునాడు వెళ్ళనయుండి కారణం ఏంటంటే మరునాడు ఆయన ఆ పట్టణాన్ని విడిచి వెళ్ళనై ఉన్నాడు కనుకనే అర్ధరాత్రి వరకు ఆయన ప్రసంగాన్ని ప్రసంగిస్తున్నాడు అనేది మొట్టమొదటిగా మనం గమనించుకోవాలి. అప్పుడు జరిగింది ఏమిటంటే, అతడు మరలా పైకి వచ్చి రొట్టె విరిచి పుచ్చుకొని అనే మాట మనకి 11వ వాక్యంలో కనబడుతుంది. అంటే పౌలు గారు మరునాడు వెళ్ళనై ఉన్నాడు కాబట్టి అర్ధరాత్రి వరకు వారికి ఏదైతే దేవుని ఆత్మ చెప్పాలి, హెచ్చరించాలని నిర్ణయించాడో వాటన్నిటిని కూడా అర్ధరాత్రి వరకు ప్రసంగించాడు అనేది మొట్టమొదటిగా మనం గమనించుకోవాలండి. లేదు, ఇక్కడ ప్రభువు రాత్రి భోజనం రాత్రే చేశాడు, మేము కూడా రాత్రే చేస్తాము అన్నట్లయితే మరి మీరు ఆదివారం ఉదయం నుంచి సోమవారం ఉదయం వరకు మీరు కూడికలు పెట్టాలి. అర్థం చేసుకోండి. అప్పుడు ప్రసంగించు అర్ధరాత్రి మీరు రొట్టెని విరచాలి. ఇది సమంజితంగా ఉంటుందా, దేవుని వాక్యానుగుణంగా ఉంటుందా అని ఒక్కసారి సహోదరి సహోదరులారా, బ్రెన్హామ్ బోధించే బోధనలో లేక వారి శిష్యులు బోధించే బోధనలో వినకుండా దేవుని వాక్యం ఏం చెబుతుంది అనేది ఒక్కసారి వివేచన చేసుకోండి. సో ఇదివరకు మనం గమనించిన వాక్యము పౌలు గారు చేసిన ఒక విధానాన్ని మనం గమనించాం. ఇప్పుడు అపోస్తులు ఏ విధంగా చేశారు అనే వాక్యాన్ని గమనిద్దాం. అపోస్తుల కార్యం 2వ అధ్యాయం, అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 46వ వాక్యాన్ని గమనిద్దాం. మరియు వారేక మనస్కులై ప్రతిదినము దేవాలయములోను తప్పక కూడుకొనుచు ఇంటింట రొట్టె విరుచుచు దేవుణ్ణి స్తుతించుచు ప్రజలందరి వలన దయ పొందిన వారై. ఆమేన్. గమనించండి, ఇక్కడ ప్రతి దినము దేవాలయంలో తప్పక కూడుకొనుచు ఇంటింట రొట్టె విరుచుచు అనే మాట మనం గమనించాలి. అపోస్తులు సంవత్సరానికి ఒక్కసారో లేక నెలకు ఒక్కసారో లేక దాన్ని ఇవ్వడానికి ఒక పాస్టర్ మేమే ఉండాలో అనే ఒక పద్ధతిలో వారిలో లేవండి. వారు ఎలాగున్నారంటే ప్రతిదినము దేవాలయములో తప్పక కూడుకొనుచు ఇంటింట రొట్టె విరుచుచు అనే మాట పరిశుద్ధ గ్రంథం మనల్ని హెచ్చరిస్తుంది. అంటే వారు ప్రతి దినము రొట్టె విరిచారు అనే మాట స్పష్టంగా పరిశుద్ధ లేఖనము సెలవిస్తుంది. వాక్యానుసారముగా మనం సంగముగా కూడి వచ్చినప్పుడు అంతా కూడా ప్రభువు రాత్రి భోజనాన్ని జ్ఞాపకము చేసుకోవాలి అనేది వాక్యము చెప్పే సత్యం. అలా కాకుండా నెలకొకసారో లేక సంవత్సరానికి ఒకసారో లేక తీసుకున్న దాన్ని రాత్రిపూట తీసుకోవాలి అని చెప్పేవారు, రాత్రిపూట తీసుకోవాలి అని చెప్పేవారు ఒక్కసారి గమనించండి. ఒక సహోదరి వారింట్లో వారు మాత్రమే రక్షణ పొందుకొని సత్యాన్ని అంగీకరించి ఉంటారు. వాళ్ళ భర్త కానీ లేక వాళ్ళ ఇంట్లో ఉన్న వేరు ఎవరు కూడా అంగీకరించి ఉండరు. మీరు రాత్రి రండి, మేము భోజనం ఇస్తాము, 10 గంటలకు పైనే అనుకుందాం. 10 గంటలకు పైన ఆ సహోదరి సంగమగా కూడి రావడానికి లేక ప్రభు బల తీసుకోవడానికి వస్తారు అన్నట్లయితే అది దేవుని వాక్యానుసారముగా జ్ఞానమైందా అని ఒకసారి మిమ్మల్ని మీరు వివేచన చేసుకోండి. దేవుడు మనకి జ్ఞానాన్ని అనుగ్రహించాడు. ఆ జ్ఞానానికి అనుగుణంగా మనం నడుచుకోవాలి. అలా ఉంచినట్లయితే వారి ఇంట్లో వారు దేవుణ్ణి మంచి పద్ధతిలో పెట్టాడు అని దేవుణ్ణి ఘనపరుస్తారా లేక దేవుణ్ణి దూషిస్తారా అనేది ఒక్కసారి మిమ్మల్ని మీరు వివేచన చేసుకోండి.
బ్రెన్హామ్ సహోదరులారా, దయచేసి ఆయన చెప్పిన బోధలో లేక ఈరోజు ఆయన బోధల్ని బోధిస్తున్న మీ పాస్టర్లను మీరు ఫాలో కాకుండా దేవుని వాక్యం ఏమి చెబుతుందో దాని ప్రకారంగా నడుచుకోవడానికి మీ దేహాన్ని సజీవ యాగంగా దేవునికి అర్పించండి. ప్రభువు రాత్రి భోజనము రాత్రే తీసుకోవాలి అని చెప్పేది 100కు 100% అబద్ధం. అంత మాత్రమే కాకుండా ప్రభువు రాత్రి భోజనాన్ని పాత నిబంధనలు పస్కా పండుగ సంవత్సరానికి ఒక్కసారి తీసుకుంటుంటారు, ఇప్పుడు కూడా అలాగే తీసుకోవాలి అని చెప్పేది అది అబద్ధమైన బోధ. ఎందుకంటే కూడి వచ్చినప్పుడల్లా అపోస్తులు చేస్తున్నారు అనే వాక్యంలో మనం గమనించాం. అంత మాత్రమే కాకుండా ప్రభువు రాత్రి భోజనము నెలకి ఒక్కసారే ఇస్తాం, అది ఆ నెలలో రెండవ వారమే ఇస్తాం లేక మొదటి వారమే ఇస్తాం అని చెప్పేది ఇది కూడా 100కి 100% పచ్చి అబద్ధమైన బోధ. అంత మాత్రమే కాకుండా దాన్ని ఇవ్వడానికి ఒక వ్యక్తి, సపరేటమైన ఒక వ్యక్తి ఉండాలి అని చెప్పేది ఇది పచ్చి అబద్ధము. ఎందుకు నెలకు ఒకసారో లేక సంవత్సరానికి ఒకసారో లేక ఇచ్చినప్పుడు పాస్టరో వాళ్ళ బ్రదరో లేకుంటే సీనియర్ పాస్టరో లేకుంటే ఫాదరో ఎవరో ఒకరు ఎందుకు ఇస్తారు అన్నట్లయితే వారందరూ కూడా సత్యాన్ని ఎరగలేదు అనేది ఒక విషయం స్పష్టంగా గమనించండి. రెండోదిగా మిమ్మల్ని వారికి దాసత్వంలో పెట్టుకోవడానికి అనేది మిమ్మల్ని మీరు ఒకసారి పరిశోధన చేసుకోండి. ప్రభువు మనల్ని అందరినీ కూడా స్వతంత్రులుగా చేశాడు అనే మాట మర్చిపోకండి. శరీర కార్యాలు కాదండి, ఆత్మీయరీతమైన విషయాలకి దేవుడు మనందరినీ స్వతంత్రులుగా చేశాడు, రాజులైన యాజక సమూహముగా చేశాడు అనేది మొట్టమొదటిగా గుర్తుపెట్టుకోండి. దాన్ని ఇవ్వడానికి ఒక పరిశుద్ధుడు లేదండి. యేసు క్రీస్తుని అంగీకరించిన ప్రతి ఒక్కరూ కూడా పరిశుద్ధులే. కనుక ఇదివరకు మనం పరిశుద్ధ గ్రంథములో గమనించిన లేఖనముల ప్రకారము ప్రభువు రాత్రి భోజనమును చేయమని చెప్పాడే కానీ రాత్రి చెయ్యాలి అని చెప్పలేదు, నెలకి ఒక్కసారి చెయ్యాలి అని చెప్పలేదు, సంవత్సరానికి ఒక్కసారి చేయాలని కూడా చెప్పలేదు. దాన్ని ఇవ్వడానికి ఒక ప్రత్యేకమైన వ్యక్తి ఉండాలని కూడా లేఖనము చెప్పట్లేదు. పరిశుద్ధ లేఖన ప్రకారము అపోస్తులు ప్రతి దినము దేవాలయంలో తప్పక కూడుకొనుచు ఇంటింటా రొట్టె విరుచుచున్నారు అనే మాట మనకి స్పష్టంగా అర్థమవుతుంది. ఈ రోజుల్లో కూడా ఇంటింటానే రొట్టె విరచాలి. అది రక్షింపబడిన కుటుంబాలు ఇద్దరో ముగ్గురో నలుగురో ఉన్నట్లయితే వారు కూడినప్పుడు దాన్ని తీసుకోవడంలో, అంటే యేసుక్రీస్తు మరణాన్ని జ్ఞాపకము చేసుకోవడంలో ఎటువంటి తప్పు లేదు అనేది పరిశుద్ధ గ్రంథము చెప్పే సత్యము. కనుక మిమ్మల్ని మీరు వివేచన చేసుకోండి. ఇటువంటి పరిశుద్ధమైన వాక్యాన్ని విశ్వసించండి. మీ నిత్య జీవానికి వెళ్ళడానికి మిమ్మల్ని మీరు సిద్ధపరచుకోండి. మీకు ఏదైనా డౌట్లు ఉన్నట్లయితే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ప్రభు అయిన యేసుక్రీస్తు మీ ఆత్మలకు తోడై ఉండి మిమ్మల్ని కాచి కాపాడునుగాక. ఆమేన్.